బంగారం కన్నా మిన్న అయిన నీటిని తమ ప్రాంతానికి ముఖ్యమంత్రి చంద్రబాబు తీసుకొచ్చారంటూ కుప్పం నియోజకవర్గంలోని ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. జగన్ పాలనలో సినిమా సెట్టింగులు వేసి హడావిడి చేశారన్న రైతులు సీఎం చంద్రబాబు నిజంగా కృష్ణమ్మ నీళ్లు తమ ప్రాంతంలో పారించి తమ కలలను నిజం చేశారన్నారు.
అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు మాకు చెరువులు నింపిండే దానివల్ల మాకు ఎంతో సంతోషంగా ఉంది. కరువు ప్రాంతం మాది, మారుమూల ప్రాంతం. మా మారుమూల ప్రాంతం అయితే అన్ని చెరువులు నింపి చంద్రబాబు నాయుడికి ఎప్పటికీ మేము రుణపడి ఉంటాము. మా దేవుడు చెరువులు నింపితే మా పంటలు పండించుకొని ఎల్లకాలము చంద్రబాబు నాయుడిని మేము దేవునిగా పూజిస్తాం. జగన్ సినిమా సెట్టింగ్ మాదిరి సెట్ చేసినాడు, గేట్లు ఎత్తుకొని వెళ్ళిపోయినాడు. గేట్లు మహారాష్ట్రానికి తెచ్చి రెండవలుగా గేట్లు ఎత్తుకొని వెళ్ళిపోయినాడు. వస్తుంది వస్తుంది అని చెప్పినారు కానీ ఏమి రాను లేదు, చేయను లేదు. అదే మా చంద్రబాబు నాయుడు మా ఇంటి దేవుడు వెంకటేశ్వరుడు ఎట్లనో వెంకటేశ్వరునితో సమానంగా మాకు చంద్రబాబు నాయుడు గౌరవిస్తాము. మా దేవునితో సమానం చంద్రబాబు నాయుడు.
అసలు గోల్డ్ కన్నా ఎక్కువ వాల్యుబుల్ వాటర్. ఈ వాటర్ మాకు చేరిందంటే దీనికన్నా మాకు మించిన ఆనందం వేరే ఇంకేమీ ఉండదు. వినాయక చవితికి ముందే నీళ్ళు వచ్చింది కాబట్టి 3 రోజులు వినాయక చవితి 3 రోజులు ముందుగానే స్టార్ట్ అయింది. అప్పటి నీళ్ళు వచ్చినప్పటి నుంచి పండుగనే జరుపుకుంటున్నాం. ఇప్పటి వరకు పండుగ జరుగుతున్నట్లే ఉంది. పండుగ చేసుకుంటూ ఉన్నాం ప్రతిరోజు ఈ గంగా జలాలతో. కృష్ణా జలాలు ఎక్కడో 730 కిలోమీటర్ల నుంచి వచ్చిందంటే దీనికి మించిన ఆనందం మాకు ఎటువంటి ఆనందం లేదు. ఈ పుష్కలంగా మాకు నీళ్లు కంటికి కనిపిస్తూ ఉంది. షో చేసి ఊరికే ఒక రోజులో ఆగిపోయే నీళ్లు కాకుండా కంటిన్యూస్గా 10 రోజుల నుంచి వస్తానే ఉంది. కాబట్టి మాకు దీనికి మించిన ఇది ఏమీ లేదు. నీళ్ళు వచ్చింది కాబట్టి మాకు ఏ ఇది లేకపోయినా ఇది ఒకటి చాలు. కుప్పం ప్రాంతం బాగా రుణపడి ఉన్నాం మేము ఆయన కోసం. వర్షాకాలం ఏదో ఒక 10 రోజులు 15 రోజులు పడేది, మిగతా రోజులు ఖాళీగా ఉండిపోయేది. కాబట్టి బోర్లు అంతా 200 అడుగులు ఉండే బోర్లు మొత్తం అంతా వందల్లో ఉన్నాయి. 1000 అడుగులు వేస్తే మాత్రమే వాటర్ వస్తుంది. 1000 అడుగులు వచ్చింది కూడా 2 నెలలు 3 నెలలు ఇంకిపోయి మళ్ళీ ఎండిపోతుంది. మళ్ళీ ఇంక 2 లక్షలు ఖర్చు పెట్టి మళ్ళీ ఇంకొత్తగా బోర్ వేసుకోవాలి. ఆ పరిస్థితులు లేకుండా ఊర్లు వదిలి బెంగళూరుకి వెళ్ళి కూలి పనులు చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఆ వాటర్ రీఛార్జ్ అయ్యి వచ్చిందంటే ఆ రైతులు మళ్ళీ పునర్ ప్రారంభించుకుంటాం రైతులుగా అని అంత ఇది ఉంది సార్. సార్ మా కుప్పం ప్రాంతంలో 110 చెరువులు ఉంది అని చెప్తున్నారు సార్. ఆ చెరువులు ఆ 100 చెరువులు నింపినారంటే కింద ఉండే వాళ్ళకి ఆటోమేటిక్గా డౌన్కి వెళ్ళిపోతుంది వాటర్. పైన మిట్టలో వదిలినారంటే డౌన్కి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడే కాలువ పక్కన ఉండే చెరువుల్లో సగం సగం అయిపోయినాయి, వదులుకుండానే సగం సగం వచ్చేసినాయి.
ఇలాంటి నీళ్లు చూడాలంటే శ్రీశైలము, భద్రాచలము పోవాల్సి రావాల్సి వచ్చేది. అదే కాకుండా ఆయన చేసిన పథకాల్లో ఈ పథకము తర్వాత ఈ పథకం, అన్ని పథకాలు ఒక ఎత్తు అయితే ఈ పథకమే ఒక ఎత్తు.
ఓకే.
ఈ పథకం నుండి చిన్న బీదవాడి నుంచి, సావుకారు నుంచి, మిడిల్ క్లాస్ నుంచి అందరికీ ఇది ఉపయోగపడే పథకం.
జనాలు కూడా ఈ పథకాన్ని హర్షిస్తున్నారు. ఇంకా హర్షించాల, ఇంకా ఇంకా హర్షిస్తే ఆయన్ని మనము దీన్ని తీసుకొచ్చిన అపర భగీరథుడు చంద్రబాబు నాయుడిని ఎల్లవేళలా ఆయనకి సహకారమిస్తూ ఆయన వెనుకంటి మనం పోగలిగితే ఇలాంటి అద్భుతమైన పథకాలని ఎన్నో తేగలడు, తెస్తాడు.
ఇన్ని రోజులు మా ఊరు ఉండింటావు కూడా తెలీదు. ఈ నీళ్ళు వచ్చిన వల్ల దేశం పూరా తెలుస్తా ఉంది.
ఇంతకు ముందు ఎప్పుడు లేదు నీళ్ళు ఇట్లా, ఇప్పుడు ఉంది. చాలా అద్భుతంగా అనిపిస్తుంది సార్. బాగా పండుతుంది. ఇంక మీట అంతా బాగా పండించుకోవచ్చు అని బాగా సంతోషంగా ఉంది అందరికీ.
కుప్పంలో దాదాపు 10,000 మందికి పైన బెంగళూరుకి వలస రోజు వెళ్తూనే ఉంటారు. కారణం ఏమంటే ఇక్కడ ఒకసారి చెరువు నిండాలంటే దాదాపు 2 సంవత్సరాలకు, 3 సంవత్సరాలకు, కొన్నిసార్లు 4-5 సంవత్సరాలకు కూడా నిండిన చరిత్ర ఉంది. అలాంటి కుప్పంలో ఈ హంద్రీనీవా కాలువ ద్వారా ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు తెప్పించిన ఈ నీళ్ళ వల్ల చాలా వరకు ప్రజలు ఇక్కడే ఉండి ఇక్కడే వ్యవసాయాలు చేసుకుంటూ మేలయ్యేదానికి చాలా అవకాశాలు ఉంది. కాబట్టి ఇది మాకు చాలా పండగ వాతావరణం. ఇది చాలా వరకు ప్రజలకి ఆనందాన్ని కలిగించే వాతావరణం ఇది. మా కుప్పం తరపున నారా చంద్రబాబు నాయుడు గారికి మేము మా ప్రాణం ఉన్నంత కాలం రుణపడి ఉంటామని ఈ సందర్భంలో తెలియజేసుకుంటున్నాం. ఊహించామంటే ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి వల్లనే సాధ్యం అనేది మాకు గట్టి నమ్మకం. అందుకనే ఎలక్షన్ ముందు నుంచి గట్టిగా ప్రయత్నించి ఆ రాక్షస పాలన తెరిమేయాలి, ఈ దేవుడి పాలన రావాలి అనేసి మేము చాలా వరకు కష్టపడ్డాం. మా కష్టానికి ఫలితం ఈరోజు తగ్గింది. అందుకే మాకు ఈరోజు కృష్ణమ్మ జలాలు మా కుప్పం వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఇది ఈ అపర భగీరథుడు అని ఈరోజు మా కంచర్ల శ్రీకాంత్ గారు చెప్తా ఉన్నారు. అది ముమ్మాటికి నిజం. చంద్రబాబు నాయుడు గారిని తప్పించి వేరే ఏ ముఖ్యమంత్రి వల్లను ఈ కార్యాన్ని సాధించడం కుదరదు.